హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జియో మార్ట్కి సంబంధించినటువంటి సేల్స్ అనేది మనకి ట్వంటీ సెకండ్ నుంచి మనకి ట్వంటీ సిక్స్త్ వరకు అయితే అవైలబుల్గా ఉంది. ఆఫర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. గ్రాసరీకి సంబంధించిన ఆఫర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు మీకు తక్కువ రేట్లో ఏమైనా మీకు ఉంటే చూసి తీసుకోండి. గ్రాసరీకి సంబంధించిన ఏ టు జెడ్ ఐటమ్ అనేది మనకి ట్వంటీ టూ నుంచి మనకి ఈ నెల ఇరవై ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు అయితే మనకి ఆఫర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో మనకి గ్రాసరీకి సంబంధించినవి కానీ, పల్సెస్ కానీ, లేకపోతే మనకి డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీరు కూడా చూసి తీసుకోండి. మీకు రేట్ అనేది కన్ కంఫర్టబుల్గా ఉంటే తీసి చూసి తీసుకోండి. నేనైతే చూశాను, ఆఫర్స్ అనేవి అవైలబుల్గా అయితే ఉన్నాయి. నేను ఇవన్నీ కూడా ఏదైతే నేను ఆర్డర్ చేస్తున్నానో వాటన్నిటి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఏమేమి కొన్నాను అనేది మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో డీటెయిల్స్గా చెప్తాను, ఓకేనా? ఇప్పుడు మనకి జియో మార్ట్లో అయితే మంచి ఆఫర్స్ అయితే సేల్స్ అయితే నడుస్తున్నాయి. మీరు కూడా చూసి తీసుకోండి. దీంట్లో మనకి ముఖ్యంగా డెలివరీ కూడా స్పీడ్గా ఉంటుందన్నమాట మనకి. వాటితో పాటు ఈ గ్రోసరీ కానీ, కూరగాయలు కానీ, మనకి ఎనీ ఐటెం అన్ని ఐటమ్స్ అయితే మనకి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. మీరు చూసి తీసుకోండి. దాంతోపాటు మళ్ళీ మనకి ఫస్ట్ నుంచి కూడా ఉంటుంది అనమాట. ఫస్ట్ అంటే ప్రతి నెల ఫస్ట్ తారీఖు నుంచి సెవెన్ డేట్ వరకు అయితే మళ్ళీ ఆఫర్స్ ఉంటాయి. అవి నెక్స్ట్ వీడియో అయితే చెప్తాను అది కూడా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇరవై రెండు నుంచి మనకి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. మీరు ఎక్కడ అన్నీ చెక్ చేసుకొని తీసుకోండి. మీకు ఏది ప్రైసెస్ అనేది తక్కువలో ఉందో, మీకు ఏది అందుబాటులో ఉందో అనేది కూడా మీకు అన్నీ చూసుకొని తీసుకోండి. ఇదే ఈ వీడియోలో మీకు ఇచ్చిన నేను ఇన్ఫర్మేషన్ అనమాట, ఓకేనా? Thank you for watching. Thank you.